నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. గత 15 రోజులుగా మన ఛానల్లో కొత్త వీడియో అప్లోడ్ చేయలేకపోయాను, అందుకు చింతిస్తున్నాను, నన్ను క్షమించండి. ఎందుకంటే మనది బట్టల వ్యాపారం కాబట్టి వ్యాపారంలో బిజీ ఉండడం మూలంగా, అట్లాగే ఇంకా కొన్ని వ్యవహారాలు ఉండడం మూలంగా నేను కొత్త వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. అయినప్పటికీ ఒక బ్రహ్మాండమైన పద్యాన్ని వెతికి పట్టుకున్నాను. ఆ పద్య భావానికి సరిపడేటటువంటి బౌద్ధుల జాతక కథల్లోని ఒక మంచి కథను కూడా ఎంపిక చేసుకున్నాను. ఈ పద్య భావానికి ఆ కథ భావానికి మధ్యన పోలికను, అట్లాగే ఇది మన సమాజానికి ఎట్లా ఉపయోగపడుతుంది, అలాగే ఇది మనకు మానసిక వికాస సూత్రాలను ఎలా నేర్పిస్తుంది, ఏం నేర్పిస్తుంది అనేదాన్ని కూలంకషంగా చర్చించుకుందాం. ఎందుకంటే ఇది ఖచ్చితంగా మనందరికీ ఎంతో కొంత మేలు చేసేటటువంటి పద్యం అవుతుంది కాబట్టి, నేర్చుకోవాలనే తపనతో మనం ఉన్నాం కాబట్టి తప్పకుండా వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఊరకుంట తెలియ నుత్తమ యోగంబు మానసంబు కలిమి మధ్యమంబు ఆసనాది విధుల నధమయోగంబురా విశ్వదాభిరామ వినురవేమ. పద్యం బ్రహ్మాండంగా ఉంది. పద్య భావం కూడా విచిత్రంగా, అపూర్వంగా, అందంగా ఉంటుంది. కావాలంటే భావాన్ని విందాం, పద్యాన్ని మరొక్కసారి విందాం. ఊరకుంట తెలియ నుత్తమ యోగంబు మానసంబు కలిమి మధ్యమంబు ఆసనాది విధుల నధమయోగంబురా విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమా విను, నిజమైన యోగం అంటే ఏంటో చెబుతాను. ఇందులో వేమన గారు కొంచెం విరుద్ధమైనటువంటి భావనతో నడుస్తున్నారు. మొదట అధమ యోగం గురించి చెప్తాడు. కేవలం శారీరకమైన ఆసనాలు వేయడం, ప్రాణాయామం వంటి బాహ్య నియమాలను పాటించడం అనేది యోగంలో అత్యంత తక్కువ స్థాయి అంటాడు వేమన గారు. మనము ప్రాణాయామము, శారీరక ఆసనాలు, యోగా ఇలాంటివి ఉత్తమమైనవి అని అనుకుంటాం కదా. వేమన గారు అందుకు విరుద్ధంగా ఇందులో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే పద్యం పూర్తి భావాన్ని మనం తెలుసుకున్న తర్వాత మనకు అర్థమవుతుంది. మధ్యమ యోగం అంటే మనసును నిగ్రహించి దానిని అదుపులో ఉంచుకోగలగడం అనేది మధ్యమ స్థాయి యోగం అంటాడు వేమన. ఇక మరి ఉత్తమమైన యోగం ఏంటి? అన్నింటికంటే ఉన్నతమైన యోగం ఏంటంటే ఊరక ఉండడం, అంటే గప్చుప్గా ఉండడం, అంటే ఏ ఆలోచనలు లేకుండా మనసును దాటిన నిశ్చలమైన ప్రశాంతమైన స్థితిని కలిగి ఉండడం, అంటే శూన్య స్థితి లేదా ఆత్మజ్ఞానం అన్నమాట. ఇక్కడ వేమన ఆధ్యాత్మిక సాధన యొక్క 3 దశలను వివరించాడు. కేవలం భౌతిక సాధన అంటే శారీరక యోగా లాంటి సాధన కన్నా మానసిక సాధన, మనస్సుకు సంబంధించినటువంటి సాధన కన్నా గొప్పది ఏంటంటే అంతర్గత నిశ్చలత్వము, ఆత్మ, ఆత్మజ్ఞానము, ఇదే అసలైన ఉత్తమమైన మార్గం అని వేమన పద్యం యొక్క భావం. మరి ఈ పద్య భావానికి, ఇంత కఠినమైనటువంటి భావం కలిగి ఉన్న పద్యానికి మంచి బౌద్ధుల జాతక కథ ఒకటి కుదిరింది అనుకున్నాం కదా, ఆ కథ ఏంటో విందాం రండి. పూర్వం ఒకానొక జన్మలో బోధిసత్వుడు ఒక గొప్ప తపస్విగా జన్మించాడు. మోక్షాన్ని, సంసార బంధాల నుంచి విముక్తిని పొందాలనే తపనతోటి ఆయన అత్యంత కఠినమైన తపస్సు చేయాలని నిశ్చయించుకున్నాడు. లోకంలో ఎవ్వరు చేయనంత తీవ్రమైన నియమాలను పాటించడం మొదలుపెట్టిండు. ఆయన శరీరాన్ని సుఖాలకు దూరం చేసిండు. స్నానం చేయడం మానేసిండు. కేవలం చెట్ల కింద శ్మశానాలలో నివసించాడు. దొరికిన దాన్ని ఏదో కొద్దిగా తిని శరీరాన్ని పూర్తిగా కృషింపజేసుకున్నాడు. చలికాలంలో చన్నీటిలో నిలబడడం, ఎండాకాలంలో పంచాగ్నులు అంటే ఏంటి, నాలుగు దిక్కుల అగ్ని, అట్లాగే పైన తలపైన సూర్యుడు, మధ్యలో కూర్చోవడం వంటి భయంకరమైన శారీరక తపస్సులు చేసిండు. ఆయన శరీరం మురికి పట్టిపోయి, జడలు కట్టి, గోళ్ళు పెరిగిపోయి చూడడానికి భయంకరంగా తయారయ్యాడు. ఇట్లా శారీరకంగా ఎన్ని కష్టాలు పడుతున్నా కానీ నేను గొప్ప తపస్విని అనే అహంకారం, కోరికలు, కోపం ఇలాంటి మానసిక బలహీనతలు ఆయన మనసులో ఇంకా మిగిలిపోయే ఉన్నాయి. చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకరోజు ఆయన ఆగి తన గురించి తాను సమీక్షించుకున్నాడు. ఇన్నేళ్ళుగా నా శరీరాన్ని ఇంత కష్టపెట్టాను కదా, భౌతికంగా నన్ను నేను హింసించుకున్నాను కదా, కానీ దీనివల్ల నాకు ఒరిగింది ఏంటి? నా మనసులో ఇంకా కోరికలు ఉన్నాయి కదా, నా మనసు ఇంకా ప్రశాంతంగా లేదు కదా. అంటే కేవలం శరీరాన్ని కష్టపెట్టడం ద్వారా జ్ఞానాన్ని పొందలేము, ఇది సరైన మార్గం కాదు అని అతనికి జ్ఞానోదయమైంది. వెంటనే ఆ కఠినమైనటువంటి నిరర్థకమైనటువంటి బాహ్య తపస్సును, శారీరక ఆసనాలు, నియమాలు వీటన్నింటిని విడిచిపెట్టిండు. శరీరాన్ని శుభ్రం చేసుకుని అవసరమైనంత మేర ఆహారం తీసుకొని ఒక చెట్టు కింద కూర్చున్నాడు. తన మనసును గమనించడం, దానిని అదుపు చేయడం అంటే విపశ్యన, ధ్యానం ఇలాంటివి ప్రారంభించాడు. శరీరాన్ని హింసించడం మానేసి మనసును శుద్ధి చేసుకోవడం పైన దృష్టి పెట్టి కొద్ది రోజులలోనే ఆయనకు నిజమైన అంతర్గత ప్రశాంతత మరియు జ్ఞానం లభించడం మొదలుపెట్టింది. ఈ కథకు వేమన పద్య భావానికి పోలికేంటో తెలుసుకుందాం.
వేమన పద్యంలోని భావం, జాతక కథల్లోని భావం ఒకటే. రెండూ కూడా బాహ్య ఆడంబరం కన్నా అంతర్గత శుద్ధి ముఖ్యమని చెప్తాయి. ఆసనాది విధుల నధమయోగంబురా అన్నాడు వేమన. అట్లాగే బోధిసత్వుడు మోక్షం కోసం శరీరాన్ని హింసించుకోవడం, పంచాగ్నుల మధ్య తపస్సు చేయడం, స్నానం చేయకుండా ఉండడం, ఇలాంటివన్నీ ఆసనాది విధులు వాటి కిందికే వస్తాయి. ఇవి కేవలం భౌతికమైన బాహ్యమైన క్రియలు. ఈ భౌతిక క్రియల వల్ల నిజమైన జ్ఞానం కలగలేదని బోధిసత్వుడు స్వయంగా తెలుసుకున్నాడు. అందుకే వేమన దీనిని అధమయోగం అన్నాడు. అంటే అత్యంత తక్కువ స్థాయి యోగం అన్నమాట. మానసంబు కలిమి మధ్యమంబు అన్నాడు వేమన గారు. అట్లాగే కథలో బోధిసత్వుడు తన తప్పును తెలుసుకొని శరీరాన్ని హింసించడం మానేసి మనసును నిగ్రహించడం, ధ్యానం చేయడం ప్రారంభించాడు. ఇది మనసును అదుపులో ఉంచుకునేటటువంటి ప్రక్రియ. మధ్యమ యోగం ఇది భౌతిక సాధన కంటే ఉన్నతమైనది, కానీ ఇంకా గమ్యాన్ని చేరేటటువంటి మార్గం కాదు. ఇది గమ్యానికి కేవలం దారి మాత్రమే. ఇక మూడవ పాదంలో వేమన గారు ఊరకుంటదెలియ నుత్తమయోగంబు అన్నాడు. కథ లోపల మనసును నిగ్రహించడం ద్వారా బోధిసత్వుడు చివరికి పొందిన అంతర్గత ప్రశాంతత, జ్ఞానోదయం, ఇది ఏ ఆలోచనలు లేని, కోరికలు లేని నిశ్చలమైనటువంటి స్థితి. ఆ స్థితికి చేరుకున్నాడు. వేమన చెప్పిన ఊరకుంట అంటే నిశ్చలంగా ఉండటము అంటే ఇదే. కథలో ఉన్నటువంటి బోధిసత్వునికి జ్ఞానోదయం కావడం వేమన పద్యంలోని ఊరకుంట అనే మాటకు సరిగ్గా సరిపోతుంది. ఇది మనసును కూడా దాటినటువంటి స్థితి. ఇదే అత్యున్నతమైన ఉత్తమ యోగం. రెండు సందర్భాల్లోనూ అసలైన మార్పు బయట కాదు, లోపల అంటే మనస్సులో, ఆత్మలో జరగాలని స్పష్టంగా తెలియజేస్తుంది. పద్య భావం మరియు కథాభావం రెండు నేటి సమాజానికి అత్యంత విలువైన పాఠాలను బోధిస్తాయి. అవేంటో చూద్దాం. ఆర్భాటాల కన్నా ఆచరణ ముఖ్యం. నేటి సమాజం ఎక్కువగా చూపించడం అంటే షో ఆఫ్, దాని మీద ఆధారపడి ఉంది. ఖరీదైన యోగా మ్యాట్లు, బ్రాండెడ్ బట్టలు వేసుకొని ఫోటోలు పెట్టడం అధమయోగం లాంటిది. నిజమైన ప్రశాంతత కోసం ప్రయత్నించకుండా కేవలం బాహ్య ఆర్భాటాలకే ప్రాధాన్యతను మనం ఇస్తున్నాము. ప్రాసెస్ మరియు పర్పస్, మనం చేసే పని ముఖ్యం కాదు, ఎందుకు చేస్తున్నాం అనేది ముఖ్యం. బోధిసత్వుడు తపస్సు చేశాడు, కానీ మోక్షం అనే లక్ష్యం మర్చిపోయి తపస్సు చేయడం అనే ప్రక్రియలో ఇరుక్కుపోయాడు. అలాగే మనం కూడా చదువు, ఉద్యోగం, వ్యాయామం ఇలాంటివి ఎందుకు చేస్తున్నామో మర్చిపోయి కేవలం వాటిని యాంత్రికంగా చూడడం మొదలుపెట్టాం.
నిజమైన శాంతి, ఆనందం బయట వస్తువులలో, వ్యక్తులలో లేదా భౌతికమైనటువంటి విజయాలలో లేవు. అవి మన అంతర్గత ప్రశాంతతలో, మనసును అదుపు చేసుకోవడంలో ఉన్నాయి. ఊరకుంట అంటే సోమరిగా ఉండడం కాదు. అనవసరమైన ఆలోచనల నుండి బయటపడి ఒత్తిడి నుంచి విముక్తి పొంది నిశ్చలమైన మనసుతోటి ఉండడము. ఇది నేటి సమాజానికి ఒత్తిడి అట్లాగే ఆందోళనలకు అసలైన మందు. మనం తెలుసుకోవాల్సింది, మన జీవితంలో నిజమైన పురోగతి భౌతికంగా మనం ఏం సాధించాం అన్న దానిపైన కాకుండా మానసికంగా, ఆధ్యాత్మికంగా మనం ఎంత పరిణతి చెందాం, ఎంత ప్రశాంతంగా ఉన్నాం అన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. ఈ పద్యంలో ప్రతి పాదం నేటి సమాజానికి ఒక శక్తివంతమైన ప్రేరణా సూత్రంగా పనిచేస్తుంది. ఊరకుంట తెలియనుత్తమ యోగంబు, నిశ్చలత్వాన్ని తెలుసుకోవడమే అత్యున్నతమైన నైపుణ్యం. Clarity in stillness, not in chaos. నిశ్చలత్వంలో స్పష్టత ఉంది, గందరగోళంలో కాదు. నేటి వేగవంతమైన ప్రపంచంలో అందరూ ఏదో ఒకటి చేస్తూ బిజీగా ఉండడమే విజయం అనుకుంటున్నారు. కానీ నిజమైన నిర్ణయాలు, సృజనాత్మక ఆలోచనలు మనసును నిశ్చలంగా ఉన్నప్పుడే వస్తాయి. కాబట్టి బిజీగా ఉండడం ఆపి ప్రశాంతంగా ఉండడం నేర్చుకోవాలి. అదే అత్యున్నత నైపుణ్యం. మానసంబు కలిమి మధ్యమంబు, మనసును అదుపులో ఉంచుకోవడం మధ్యమ స్థాయి. Master your mind or it will master you. మీ మనసును మీరు శాసించండి, లేకపోతే అదే మిమ్మల్ని శాసించడం మొదలు పెడుతుంది. మన విజయానికి అపజయానికి మధ్య ఉన్న అతిపెద్ద అడ్డంకి మన మనస్సు. సోషల్ మీడియా, ఇతర ఆకర్షణలతో నిండిన ఈ యుగంలో మనసును ఒక భావోద్వేగాల నుంచి బయటపడేలా ఒక లక్ష్యం వైపు నిలపడము, దానిపైన ఫోకస్ చేయడము, భావోద్వేగాలను అదుపు చేసుకోవడము, ఎమోషనల్ రెగ్యులేషన్స్ అనేది ప్రాథమిక కానీ అత్యంత కీలకమైనటువంటి నైపుణ్యం. ఆసనాది విధుల నధమయోగంబురా అన్నాడు వేమన. బాహ్య ఆచారాలు అత్యల్ప స్థాయి అంటున్నాడు. Don't confuse activity with accomplishment. పని చేయడాన్ని పని పూర్తి చేయడంతో పోల్చుకోవద్దు. అంటే చాలామంది ఉదయం నుంచి రాత్రి దాకా కష్టపడ్డాము అనుకుంటారు, కానీ ఫలితం ఉండదు. ఎందుకంటే వారు పనిలో ఉన్నట్లు నటిస్తారే కానీ నిజమైన పని చేయరు. అంటే బిజీ వర్క్లో ఉంటారు కానీ డీప్ వర్క్లో ఉండరు. కేవలం ఆఫీస్కు రావడం, మీటింగ్లలో కూర్చోవడం, అధమయోగం అట్లాంటి ఏంటంటే గాసిప్స్ మాట్లాడడంలోనే వాళ్ళ దృష్టి ఉంటుంది కానీ ఆఫీస్ పని పూర్తి చేయడంలో ఉండదు. అసలు ఫలితాన్నిచ్చే పని చేయడం ముఖ్యం కానీ రూపం కాదు, సారం ముఖ్యం. ఇదే వేమన నేటి పద్యంలో మనకు చెప్పదలుచుకున్నటువంటి విషయం.
అట్లాగే బౌద్ధుల జాతక కథల్లోని కథ కూడా మనకు ఇదే భావాన్ని వ్యక్తపరుస్తుంది. విన్నారు కదండి, ఇలాంటి అద్భుతమైనటువంటి వేమన పద్యం, అద్భుతమైనటువంటి బౌద్ధుల జాతక కథ, ఈ రెండిటి భావం ద్వారా మనం ఎంతో అద్భుతమైనటువంటి సారాన్ని తెలుసుకోగలిగాం. ఇలాంటి అద్భుతమైనటువంటి మంచి కంటెంట్తో కూడినటువంటి మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీరు ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తెలియపరిచి, వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేసి, ఇంకా బాగా నచ్చితే ఇంకా ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండోయ్. ధన్యవాదాలు.